ప్రభు కృపను బట్టి భీమవరం నుంచి ఒక బ్రదర్ వచ్చారు. ఆయన పేరు రాజేష్ గారు. నీతిమంతులు అవుతాం, పరలోకానికి వెళ్తాం, మేము ఇంకా నీతిమంతులము కాదు, పరలోకానికి అర్హులము కాదని ఉద్దేశంతో చేస్తుంటే నిజంగా నెంబర్ వన్ సాక్ష్యం ఆ అబ్బాయిదే ఈ సెమినార్లో. ఎందుకంటే చాలా అద్భుతమైన సాక్ష్యం చెప్పాడు రాజేష్. ఆ బాబు పేరు ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటాయి. చెప్పాడు అనమాట. ఏమనంటే, మేము ఎంత చేస్తున్నాం, ఇలా నడుస్తున్నాం, మేమే పరలోకానికి వెళ్తామో లేదో తెలియదు అని ఆలోచిస్తున్న క్రమంలో ఆయనకి సత్యాన్ని దగ్గర చేశాడు. ఆయన ఐదు రోజులు కూడా వాక్యాన్ని విన్నాడు, సాక్ష్యాన్ని కూడా చెప్పడం జరిగింది. నేను ఏమంటానంటే, ఇక్కడ ఈ గమలీయేలు ఈ ధర్మశాస్త్ర ఉపదేశకుడు, పండితుడు, ఆ చంపాలనుకున్న వారికి ఏం చెప్తున్నాడంటే, దేవుని వలన కలిగినదా మీరు వారిని వ్యర్థపరచలేరు అన్నాడు. ఎంత మంచి మాట చెప్పాడు చెప్పండి. ఇది దేవుని వలన కలిగితే మీరు వాళ్ళు ఏం చేయలేరు, వ్యర్థపరచలేరు అని చెప్పాడు. ఈరోజున దేవుని వలన కలిగిన కార్యాలు ఉంటాయి, కార్యక్రమాలు ఉంటాయి. మీకు ఒక మాట చెప్తానండి, కార్యాలు మనం చేసుకునేవి, క్షమించండి, కార్యక్రమాలు మనం చేసుకునేవి, కార్యాలు దేవుడు చేసేవి. ఈరోజున ఒక పెళ్లి చేయాలి, దాన్ని ఎలా చేయాలి, ఇతర వాళ్ళు చేస్తే చూసి మనం చేసేలేమా? లేకపోతే ఒక ఇల్లు కట్టాలి, కొన్ని కొన్ని చేసేస్తాం. కానీ దేవుని వలన కలగాలి. అందుకనే ఆయన ఏం చెప్పాడు, దేవుని వలన కలిగినదా మీరు వ్యర్థపరచలేరు. తర్వాత ఏమన్నాడు ముప్పై తొమ్మిదిలో, మీరు ఒకవేళ దేవునితో పోరాడుదురు సుమి అన్నాడు. ఒకవేళ దేవుని వలన ఇలా కలిగితే ఇది దీనికి వ్యతిరేకంగా మీరు వెళ్తే దేవునితో పోరాడేవారు అవుతారని చెప్పాడు. ఈరోజు మీరు గమనించండి, ఒక్క సంగతిని మీరు జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసులను ఈ రోజున మీరు పాపులు పాపులు అని చెప్పేవాళ్ళు ఉన్నారు, విశ్వాసులను మీరు నీతిమంతులని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను ఏమంటానంటే, ఈ సత్యం అనేది చాలా ప్రబలుతుంది. ఇప్పుడు ఒక మాట తెలుగులోనంటే తక్కువ మంది ఉన్నారు, కానీ కృపను బోధించే వాళ్ళు, ఆ ఇతర భాషల్లో బోధించే వాళ్ళు చాలా మంది ఎక్కువే ఉన్నారు. విదేశీల్లో కూడా చాలా మంది ఈ కృపను బోధించే వాళ్ళు చాలా విస్తారంగా ఉన్నారు. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో, మన ఇండియాలో మాత్రమే ఈ కృపను చెప్పేవాళ్ళు తక్కువగా ఉన్నారు. ఈ రోజున దేవుని వలన ఏదైనా కలిగితే దాన్ని మనుషులు వ్యర్థపరచలేరు. దానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వ్యర్థం అవ్వదు. చూడండి, ఆ ప్రసాద్ గారు, నేను, యేసు గారు, ఆ శంకర్ గారు, మేము ఇలా సువార్త ప్రకటిస్తున్నప్పుడు ప్రారంభంలో మీరు గమనించండి, ఆ తాళపాలెంలో రెడ్డి సహోదరులు ఉన్నారు. నిన్న కాక మొన్న నమ్ముకున్నారు వీళ్ళు, మేము ఎప్పటి నుంచో నమ్ముకున్నాం, వీళ్ళు మెగాఫోన్లు అట్టుకుని సువార్త ప్రకటించేస్తున్నారు, దేవుని పని చేసేస్తున్నారు, ఆ సువార్త చెప్పేస్తున్నారు, ఎప్పటి నుంచో మాకు మంచి పేరుందో, మేము ఇలా ఉన్నాం ఏంటని వారు కూడా ఇలాంటి మెగాఫోన్లు కొనుక్కొని లేకపోతే కొనుక్కుని చేసుకున్నారు. అవన్నీ కూడా ఆగిపోయాయి. దేవుని వలన కలిగితే ఆగుతాయా? ఆగవు. కానీ మేము సువార్థికులుగానే ఉన్నాం. కానీ తర్వాత ఏం చేస్తాడు ప్రభు? క్రమంగా హెచ్చిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతూనే ఉన్నాడు. దేవుని వలన కలిగిన కార్యక్రమాలు, కలిగిన కార్యం ముందుకు సాగుద్ది. దేవుని వలన కలగలేనిది ఏమైపోద్ది? ఆగిపోద్ది. అది మధ్యలోనే ఆగిపోద్ది. అందుకని ఈ రోజున మనుషులకి ప్రమాదం అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ గమలీయేలు ఆ పక్షాన ఉన్నవారు అందరిని ప్రేమిస్తున్నాడా లేదా? ప్రేమిస్తున్నాడు. ఈ ధర్మశాస్త్ర ఉపదేశకులు అందరూ వారిని చంపాలన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు వారికి మంచి మాట ఏం చెప్పాడంటే, వాళ్ళని విడిచిపెట్టేయండి. వాళ్ళని ఏం చేయండి? విడిచిపెట్టండి. ఎందుకంటే అది దేవుని వల్ల కలిగిందనుకో ఖచ్చితంగా మీకు ఇబ్బంది వస్తుందని చెప్పాడు. ఈరోజు నేను ఏమంటానంటే, ఈ కృపను సత్యంగా గ్రహించడానికి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు నేను చెప్పిందో మీరు నమ్మాలని ఏమీ లేదు. ఏం చేయాలి? మీరు ప్రార్థన చేసి, ప్రభువా ఇది సత్యమా సత్యం కాదా? విశ్వాసం ద్వారా నేను నీతిమంతురాలనేనా? నేను దేవుని కుమార్తెనేనా? పరలోకానికి అర్హురాలనేనా అని మనం ప్రార్థన చేయాలి. ప్రభువు మనకి ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఇలా కాకుండా మనం వాస్తవమైన సంగతులకు, వాస్తవమైన సువార్తకు, సత్యానికి మనం ముందుకు వెళ్ళామనుకోండి, వ్యర్థంగా మాట్లాడామనుకోండి, అది చాలా ఇబ్బందులు కలిగి కలిగిస్తుంది మనకు. ఖచ్చితంగా ఏం కలిగిస్తుంది చెప్పండి? చాలా ఇబ్బందులు కలిగిస్తుంది. ఈ రోజున చాలా మంది గొప్ప గొప్ప వారు సైతం మార్చుకున్నారు దీన్ని. గతంలో మీరు ఎవరు పరిశుద్ధులు కాదు, మీరు ఎవరు కూడా నీతిమంతులు కాదు, మీరు ఎవరు పరలోకానికి వెళ్ళలేరని చెప్పిన వాళ్ళే, వారి పేర్లు నేను చెప్పను, కానీ వారే ఈ రోజున ఏం చేశారు? మార్చుకొని లేదు, మనం అందరం పరిశుద్ధులమే, నీతిమంతులమే, మన పరలోకానికి అర్హులమని గొప్ప గొప్ప వారు సైతం మార్చుకున్నారు. ఈరోజున ప్రతి సేవకుడు ఆ ఈ రోజున ఈ సత్యాన్ని అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి తెలుసుకోవాలి. నేను ఏమంటానంటే చూడండి, ఆ మాట మళ్ళీ చదవండి, ఆ ముప్పై ఎనిమిది నుంచి చదవండి. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టి ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా అది వ్యర్థమగును, దేవుని వలన కలిగినదైనా మీరు వీరిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడుదురు సుమని చెప్పాడు. సత్యానికి వ్యతిరేకంగా మనం మాట్లాడుతూ, సత్యానికి వ్యతిరేకంగా మనం సాగిపోతున్నప్పుడు ఎవరిని ఎదిరిస్తున్నట్టు మనం చెప్పండి? దేవుణ్ణి ఎదిరించినట్టుగా. ఇప్పుడు నేను ఒక మాట చెప్పమంటారా? మీరు ఆశ్చర్యపోతారు, ఈ మాట నమ్మలేరు. నేను ఇంకా పాపినే, నేను నీతిమంతురాలిని కాదు, నీతిమంతుని కాదు, నేను దేవుని కుమారుని కాదు అనుకునే వాళ్ళు బైబిల్ ఏమని చెప్పమంటారా? యేసుక్రీస్తు ప్రభు వారిని త్రోసి వేస్తున్నారంట. అంటే ఆయన మరణాన్ని నమ్మట్లేదంట. ఇప్పుడు ఈ లోకానికి వచ్చి ఆయన మరణించాడు, మూడో దినాన తిరిగి లేచాడని దాన్ని నమ్మకపోవడమే అది లెక్క అంట. అందుకని ఈ రోజున మేము విన్నాం, ఈ సెమినార్లో ఒక వర్తమానం విన్నాం. వర్తమానాన్ని బట్టి నాకు చాలా భయం వేసింది. ఎవరైతే ఎక్కడ ఉంటుందంటే, మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తుని నీడన విశ్రమించిన వాడని ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఏమని ఉంటుందంటే, ప్రభు బల్ల యొద్దకు వచ్చేవాడు, ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తం, ప్రభు బల్ల యొద్దకు వచ్చేవాడు ఆయన రెక్కల కిందకు వస్తున్నాడంట. ఎవరి రెక్కల కిందకు వస్తున్నాడు? ఆయన రెక్కల కిందకు వస్తున్నాడంట. వస్తున్నవాడు ప్రభు బల్ల యొద్దకు వచ్చినప్పుడు పాప విజ్ఞప్తి గల మనస్సాక్షి ఉండకూడదు. మనస్సాక్షికి ఏమి ఉండకూడదు? పాపంలోనే ఉన్నాననే మనస్సాక్షి ఉండకూడదు. లేని వాడికి ప్రభు ఏం చేస్తాడంటే ఆరోగ్యాల విషయాల్లోనూ సంరక్షణ భద్రత విషయాల్లో ప్రభు చాలా సహాయం చేస్తాడు. మొన్న ఒక నెల క్రితమో, నెల కూడా అవుతలేదు, ఒక పదిహేను రోజులు అవుతుందేమో, నేను బండి వేసుకుంటూ అండ్రంగి వెళ్తుంటే అదేం జరిగిందంటే, ఒక బండి, గ్లామర్ బండి, నా బండి లాంటిది అది. వారు ఎక్కడోళ్ళు కాదల్లో, ఎక్కడోళ్ళు అంటే ఓ మిషన్లు తెచ్చుకున్నారనమాట. మిషన్తో బండి తెచ్చుకున్నారు. ఈ వరి అనేది మిషన్లతో తీస్తున్నారు కదా. ఆ వస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే బ్యాందీ షాప్కి వెళ్తున్నాడు. అదే రూట్లో ఉంది బ్యాందీ షాప్, ఆ సొసైటీ అవతల ఉందన్నమాట, అద్దంపల్లి రూట్లోనే. చాలా ఫాస్ట్గా, అసలు బండి ఎంత యాభైలో అరవైలో నడపాలి, ఆ చిన్న రోడ్లో నలభైలో కూడా నడపాలి, ఎనభైలో తొంభైలో ఫాస్ట్గా వస్తున్నాడు. నేను కరెక్ట్గా మలుపులోకి వెళ్ళే లోపల కరెక్ట్గా వచ్చేసాడు అనమాట. ఇలాగా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇట్టింగ్ సెకండ్లు అలాగా తప్పించుకున్నాను. ఆ వ్యక్తి వెళ్ళిపోయి కాళ్ళలోకని వెళ్ళిపోయాను, కరెంట్ తమ్మనన్నా గుద్దేసుకున్నాను. నేను తర్వాత అవతలకి వెళ్ళిపోయినప్పుడు అనుకున్నాను అనమాట, ఏమనంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆ వ్యక్తి బండి నా నా బండి గుద్దుకుంటే ఆ వ్యక్తి చనిపోయే స్థితి, నాది కాలో చేయ ఇరిగిపోయే స్థితి, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి, ఖచ్చితంగా చాలా ప్రమాదం జరగాలి. మాకు ఇంకా ఒక వారం రోజులు నాలుగు రోజులు ఉన్నాయి ఈ హైదరాబాద్ వెళ్ళే ప్రయాణం. నేను ఎదరికెళ్తూ ఆలోచిస్తూ నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట. చాలా పెద్ద ప్రమాదం జరగాలి అది. నాకు కాలో చేయి ఇరిగిపోయేంత పని, ఆ అబ్బాయి చనిపోయేంత పని, అది గుద్దుకుంటా నిజంగా ఆ మలుపులో. తర్వాత మళ్ళీ నేను తిరిగి వచ్చినప్పుడు కరెక్ట్గా అక్కడే ఆగాను. ఆ నా ఎదుర్కొంటూ చాలామంది ఆ కుప్పనూరుపుల్లో ఉన్నారు. అమ్మ ఎంత ఫాస్ట్గా వెళ్ళాడో చూసారా అబ్బాయి, నిజంగా గుద్దుకుంటే మీకు చాలా ప్రమాదం అవును, ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి ఇలాగ వెళ్ళాడు నువ్వు చూడలేదా, బ్యాండీ షాప్ గారు పోయాడని చెప్తున్నాడు. ఈ ప్రమాదాలన్నీ, ఈ అటాక్స్ అన్ని మనం తప్పించుకోవాలి అంటే, నేను ఎందుకు ఈ ప్రభు ఈ సంగతి నేను చెప్తున్నానంటే, పాపిజ్ఞప్త గల మనస్సాక్షి ఉన్న వ్యక్తికి ప్రభు వాళ్ళ ద్వారా వచ్చే స్థితిని ఒక వ్యక్తి సంగతికి అర్థం కానప్పుడు తొంభై ఒకటో కీర్తనలో ఉన్న ప్రొటెక్షన్, భద్రత, ఆరోగ్యం, సంరక్షణ ఇవన్నిటిని కూడా ఒక సేవకుడు తీసేస్తున్నాడు.
ఈ సెమినార్లో ఆ వర్తమానం వచ్చింది. ఏ వ్యక్తి అయితే మీరు ఇంకా పాపంలోనే ఉన్నారు, మీరు ఇంకా నీతిమంతులు కాదు, ప్రభు అని ప్రభువుని యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు, ఆయన రక్తాన్ని కార్చింది, ప్రాణం పెట్టింది నీ కొరకు నా కొరకు అని ఈ స్థితిని, ఈ మనస్సాక్షిని తీసుకురాకపోతే ఆ స్థితిని మనం పొందుకోలేం. ఏ స్థితిని? భద్రతను, సంరక్షణను, ఆరోగ్యాన్ని మనం పొందుకోలేం. అందుకనే ప్రభు నేను ఏం చెప్తున్నానంటే, ఈ సంగతులు నేనేమన్నానంటే, నేను చాలా వివరంగా చెప్తున్నాను మీకు. ఎవరైనా నమ్మలేని వారు ఉంటే, అది మీకు కావాల్సిన వారైనా, మీరు ప్రేమించేవారైనా, మీరు ఈ సత్యాన్ని తెలుసుకొని ఒక గంట అయినా వారి దగ్గర కూర్చొని ఈ సంగతుల వరకు చెప్పండి. లేకపోతే వారు ఏం ఏం ఇబ్బంది పడతారంటే, నేను ఇది డీప్గానే ఆలోచించాను ఈ వర్తమానాన్ని. ఈ గమలీయేలు ఏం చెప్పాడంటే వాళ్ళకే, మీరు దేవునితో పోరాడువారు అవుతారన్న. ఏమన్నాడు? దేవునితో పోరాడువారు అవుతారని చెప్పాడు. ఈ అపోస్తులు ఏం చెప్తున్నారంటే, యేసుప్రభుని విశ్వసించడం ద్వారా మీరు నీతిమంతులు అవుతారు, యేసుప్రభుని విశ్వసించడం ద్వారా మీకు పాప క్షమాపణ కలుగుద్ది, ఆయన కృప కలుగుద్ది, పరలోకం కలుగుద్ది అని చెప్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? దాన్ని వ్యర్థపరుస్తున్నారు. అందుకని నేను ఏం చెప్తానంటే, ఈరోజు నిజంగా మేము చెప్తున్న సంగతులు, మేము చేస్తున్న పరిచర్య అది దేవుని వలన కలిగింది కాకపోతే ఏమైపోద్ది చెప్పండి? వ్యర్థమైపోతా లేదా? ఈరోజున సభలు పెడుతున్న వాళ్ళు, దేవుని కార్యాలు చేస్తున్న వాళ్ళు అందరూ దేవుని సహాయంతో చేస్తున్నారు అనుకుంటున్నారట మీరు. వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారని చేస్తున్నారు. నేను ఒక వ్యక్తి పేరు చెప్పకూడదు, కానీ ఆ వ్యక్తికి కొంతమంది సేవకులు అంటే చాలా ఇష్టం. పెద్ద పెద్ద సభలు పెట్టేసించేసాడు ఒక ఊళ్ళో. మా ఊరికి ఇంకా యానానికి మధ్యలో ఉంది ఒక ఊరు. పెద్ద పెద్ద సభలు పెట్టించేశాడు ఆయన. ఆయన ఎన్నో కార్యాలు చేశాడు, కానీ ఇప్పటికీ తాగుతూనే ఉన్నాడు. సభలు పెట్టించే వ్యక్తి ఏం చేస్తున్నాడు? త్రాగుతూనే ఉన్నాడు, ఇంకా వ్యర్థంగానే జీవిస్తూనే ఉన్నాడు. కారణం ఏంటి? చూడండి, సినిమా ఫేవరెట్లు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బాలకృష్ణ, చిరంజీవి వీళ్ళందరూ పోస్టర్లు ఎలా పెట్టుకుంటారు చెప్పండి? ఒక ఈయన ఫోటో వేసుకొని పెద్ద ఫోటో, బాలకృష్ణ, చిరంజీవి, లేకపోతే పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, మహేష్ ఎలా పెట్టుకుంటారు? అలాగే వీళ్ళకి ఇష్టమైన సేవకుల్ని ఆ పిలుస్తూ జరిగిస్తున్నారు. కానీ అది దేవుని వల్ల జరిగిన కార్యమా, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల వారికి అర్థం కావట్లా. నేను గతించిన వారాలు చెప్పాను మీకు ఏమనంటే, అపోస్తులు భోజనం పెట్టిన దగ్గర ఆరాధ్యాలు ఉంటది. ఏమని? ఎదవరాండ్లని చిన్న చూపు చూశారంట. చిన్న గొడవ జరిగిందంట. గొడవ జరిగితే అపోస్తుల దగ్గరికి వెళ్తే ఈ ప్రజలందరూ ఏమని చెప్పాడు అపోస్తులు పేతురు గారు ఉన్నవాళ్ళు, మీరు ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకున్న ఏడుగురిని మనుషుల్ని ఎన్నుకోమని చెప్పాడు. అంటే చూడండి, భోజనాన్ని పంచిపెట్టడానికే ఏడుగురిని ఎన్నుకోమని ఆయన చెప్పాడు. కాబట్టి మీరు గమనించండి, ఈ రోజున ధర్మశాస్త్రం అనేది ఎవరి ద్వారా వచ్చింది చూడండి.
నేను ముగిస్తాను, ప్రభు బల్లలోకి వెళ్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడును, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగినని చెప్పాడు. కృపయు సత్యం ఎవరి ద్వారా కలిగాయి? యేసు ప్రభు ద్వారా కలిగాయి. ధర్మశాస్త్రం ఎవరి ద్వారా కలిగింది? మోషే ద్వారా కలిగింది. అందుకని ఆయన ఏమన్నాడు చూడండి, రోమపత్రిక ఆరో అధ్యాయం, రోమపత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదన్నాడు. మనం కృపకే గాని ధర్మశాస్త్రానికి లోనైన వారము కాము. కానీ ఈ సంగతి అర్థం కాకపోతే ఓ సేవకుడికి ఎక్కడ తీసుకెళ్తాడు చెప్పండి? ధర్మశాస్త్రంలోనికే తీసుకెళ్తాడు. తీసుకెళ్తే ఈ సంగతులు అది మనకు ప్రయోజనకరంగా ఉండదు. అందుకనే ఆయన ఏం చెప్పాడంటే, అక్షరం అనేది ధర్మశాస్త్రానికి సంబంధించింది, ఆత్మ అనేది కొత్త నిబంధనకు సంబంధించింది. చెప్పండి నాతో అందరు మీరు, అక్షరం అనేది ధర్మశాస్త్రానికి సంబంధించింది, ఆ ఆత్మ అనేది కొత్త నిబంధనకే సంబంధించింది. ఇప్పుడు ధర్మశాస్త్రం అనేది, అక్షరం అనేది అది జీవింపజేసేది కాదన్నాడు. అందుకనే విశ్వాసులతో ఏం చెప్పాడంటే ఆయన ప్రకటన గ్రంథంలో, ఆత్మ చెప్పిన మాట, సంఘముతో ఆత్మ చెప్పిన మాట చెవిగలవాడు వినుగాక అని చెప్పు. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, దీనికి వ్యతిరేకంగా వెళ్ళిన వారు చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నవారు మేము చూస్తున్నాం. కాబట్టి ఎవరైనా మనకు కావాల్సిన వారు ఉంటే ఇది అర్థం కాకపోతే వారికి మీరు తెలియచేయండి. ఖచ్చితంగా ఇది దేవుని వలన కలిగినది కాకపోతే ఖచ్చితంగా ఏమైపోతుంది చెప్పండి? వ్యర్థం అవుతుందా లేదా? అవుతుందా లేదా? ఖచ్చితంగా అర్థం అవుతుంది. బయట కూర్చున్న వాళ్ళు, ఇంతమంది ఇక్కడ మీరు కూర్చున్న వాళ్ళు, ఇది అసత్యం అయితే వస్తారా చెప్పండి? రారు. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ మనం గమనించాలి, ప్రభు ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క స్టెప్తో ఈ పరిచర్యను, ఈ సత్యాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారికి కూడా దేవుడు సహాయం చేస్తున్నాడు. ఈ పరిచర్యలో ఎంత విశ్రాంతి, ఎంత నెమ్మది ఉందంటే అంత గొప్ప స్థితి ఉంది. ఈరోజు చాలా మంది సాక్ష్యాలు మీరు వింటలేదు, కానీ నేను ఇందాక చెప్పాను ఒక సాక్ష్యం. మీరు రానున్న దినాల్లో ఎర్పోతూరులో ఒక మీటింగ్స్ నేను పెట్టించినప్పుడు ఆ సాక్ష్యాలు మీకు తెలియజేస్తాను. నేను ఒక చిన్న సాక్ష్యం చెప్తాను, పోనీ వినండి. హైదరాబాద్లో చెప్పిన సాక్ష్యం.
హైదరాబాద్లో ఈ మీటింగ్స్ జరగడానికి నలుగురు ప్రాముఖ్యంగా కారణం. వారిలో ఒక సిస్టర్ గారు, పెద్ద వయసు ఆవిడది, వారు చాలా ధనమున్నవారే. ఒక ఆమె బాగా పరిచయం అంట ఆమెకి. పరిచయం అయితే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి వారి బాబుకి అకౌంట్లో వేయమని చెప్పారంట. ఇస్తే భర్త భార్యకి ఇస్తే తీసుకుని వారు కారులో పెట్టుకున్నారు. ఈమె కూడా కారు ఎక్కిందంట. విజయవాడ దాకా ప్రయాణం చేసిందంట. విజయవాడ వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారంట, మేము పెళ్ళికి వెళ్తున్నాం కదమ్మా, ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు మేము బ్యాంక్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళాలి, ఎప్పుడు వేయాలి, మాకు అంత అవ్వదు, నువ్వు తీసుకోమని ఇచ్చేసారంట. ఇచ్చేస్తే తీసుకుందంట, అది తీసుకుని వెళ్ళిపోయిందంట. మళ్ళీ పది రోజులకి మా బాబుకి నలభై లక్షల సీట్ వచ్చింది, మాకు కొంత అమౌంట్ అవసరం అని వీళ్ళ దగ్గర బంగారం తీసుకొని ఇరవై ఐదు లక్షలకు పెట్టుకుందంట. వీరికున్న స్నేహ భావంతో వారు ఏమి ఇచ్చారంట, ఇరవై ఐదు లక్షల రూపాయలు బంగారం ఇచ్చారంట. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత, ఒక సంవత్సరం ఆరు నెలలు పోయిన తర్వాత రెండు లక్షల యాభై వేల రూపాయలు అడుగుతుందంట. నేను ఇచ్చాం కదా మీకు ఇమ్మంటే, అదేంటమ్మా ఇచ్చేసాం కదా అంటే, లేదు ఇవ్వలేదని చెప్తున్నాను. మీరు ఆ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తేనే నేను ఆ ఇరవై ఐదు లక్షల రూపాయల బంగారం ఇస్తాను, లేకపోతే ఇవ్వనని చెప్తున్నా. చెప్పినప్పుడు చాలా ఇబ్బంది పెట్టిందంట. తన భర్త అన్నాడంట, పాతి లక్షల బంగారం వదిలేమన్నాడంట. వదిలేయాలంటే దాంతో మనకెందుకు అన్నాడంట. కానీ ఈమె రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చేస్తే ఇచ్చేస్తుంది కదా అని రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చింది. అయినా ఇవ్వలేదంట. ఇంకా ఏడిపించిందంట. ఇంకా లక్ష రూపాయలు డిమాండ్ చేసిందంట. మళ్ళీ ఆ లక్ష రూపాయలు తీసుకొని ఇచ్చిందంట. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఆ లక్ష రూపాయలు ఇచ్చింది. తర్వాత ఏదో రకంగా ఆమె బంగారం విడిపించింది. విడిపించినా సరే ఇవ్వలేదంట. ఐదు నెలలు ఇంట్లో దాచుకుని ఏడిపించిందంట. చాలా ఇబ్బంది పెట్టింది. ఈ వాక్యాన్ని బట్టి ఆమె విశ్రాంతిలోకి వస్తూ ప్రభువుని బట్టి నడుస్తూ ప్రార్థన చేసుకుంటూ ఆమె ఏం చేసిందంటే, ప్రభువా మీ సభలో పాల్గొనాలి, ఈ సభకి మేము సహకారులు, మేమే మా మనస్సాక్షి ఉండకుండా ఇలాగా బాధపడకుండా నువ్వే సహాయం చేయమని చెప్పినప్పుడు ఈ మీటింగ్స్కి ముందు వారం రోజుల ముందే తెచ్చేసి చేసిందంట. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభు అన్ని కార్యాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఈరోజున ఈ కొత్త నిబంధన పరిచర్య అనేది చాలా విలువైన పరిచర్య. మా వాళ్ళు కోర్టు విషయంలోనూ అలాగే కొన్ని విషయాల్లో వారు ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు ప్రభు మీద విశ్వాసం ఉంచండి, ప్రభు సహాయం చేస్తాడని చెప్పినప్పుడు వారు విశ్రాంతి కోల్పోయి ఉండేవాళ్ళు. కానీ ప్రభు చాలా సహాయం చేశాడు, చాలా సింపుల్గా కూడా అది తీర్చేశాడు. ఈరోజున కొత్త నిబంధన పరిచర్య అనేది చాలా విలువైన పరిచర్య. మన దేవుని సేవకులు ఈ పాటల పుస్తకంలో నుండి ఒక కొత్త కీర్తన రాశారు. నేను ఒక పల్లవ చరణం పాడి నేను ప్రభు బల కార్యక్రమంలోకి వెళ్దాం, ముగించుకుందాం. ప్రార్థనలు మాత్రం మన ప్రార్థనలు ప్రభు ఖచ్చితంగా వింటాడు. నేను పాట పాడు పల్లవ చరణం పాడి వినిపిస్తాను, మీరందరూ కూడా ఈ పాటను గ్రహించండి.
అరవై ఎనిమిదో నెంబర్లో ఉంటుంది పాట. కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడతాయి, ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడతాయి, కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడతాయి, ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడతాయి. ప్రధాన యాజకుడున్నాడు పరలోకంలో, ప్రధాన యాజకుడున్నాడు పరలోకంలో, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు మన హృదయంలో, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు మన హృదయంలో. కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా. ఒకప్పటి పాపములు కడిగెను క్రీస్తు రక్తం, ఒకప్పటి పాపములు కడిగెను క్రీస్తు రక్తం, ఒకప్పుడు ధర్మశాస్త్రం ఇప్పుడిక కృపయే సత్యం, ఒకప్పుడు ధర్మశాస్త్రం ఇప్పుడు కృపయే సత్యం. కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, కొత్త నిబంధన ధైర్యమేమో తెలుసా, ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడతాయి, ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడతాయి. మీరు గమనించండి దేవుని వాక్యాన్ని. కొత్త నిబంధన మనకు ధైర్యం ఏంటో తెలుసండి? కొత్త నిబంధన మనకు ధైర్యం ఏంటంటే మనం కుమారులుగా అంగీకరించబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎప్పుడైతే నేను కుమారుణ్ణి నీతిమంతులను ఎంచుకొని మనం ప్రార్థన చేస్తామో ప్రభు ఏం చేస్తాడు? మనకి సహాయం చేస్తాడు. అందుకని ఏమన్నాడు ఆయన? ఆయన కుమారుల ప్రార్థన వింటాడని చెప్పాడు, నీతిమంతుల ప్రార్థన ఆయన వింటాడని చెప్పాడు. కాబట్టి మనం ఎక్కువగా నేను ఏం చెప్తున్నానంటే మీకు మనస్సాక్షి విషయంలో పులుసుని పిండి కొంచెమైనను ముద్దంతా పాడు చేస్తుందని, మనస్సాక్షిలో కొంచెం ఉంచినా మన మనస్సాక్షి అంతా ఏమైపోద్ది? ధర్మశాస్త్రం అనేది కొంచెం ఉన్నా మన ముద్ద మనస్సాక్షి అంతా ఏమవుద్ది? పాడవుద్ది. అందుకని మీ మనస్సాక్షిలో నేను పాపినని మనస్సాక్షి తెచ్చుకోకండి. నేను పాత నిబంధనలో ఉన్నాను, ధర్మశాస్త్రం కింద ఉన్నానని మనస్సాక్షి ఎప్పుడు తెచ్చుకోకండి. ఆయన ఏమన్నాడు? ఇప్పుడు మన రక్తాన్ని తీసుకుంటున్నాం, నా రక్తం వలనైనా కొత్త నిబంధన అన్నాడు. ఆయన రక్తం చిందించిందే కొత్త నిబంధన ఇవ్వడానికి, ఆయన రక్తం చిందించిందే మనం పాపం నుంచి మోచించడానికి. ఆయన ఏమన్నాడు? నా రక్తం వలన మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారని చెప్పాడు. కాబట్టి మీరు గమనించండి. గమనించి ఈ మాటలను ముగిస్తున్నాను. విన్న వర్తమానాన్ని బట్టి మీ హృదయంలో వర్తమానం పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రభు శరీరంలోను ప్రభు రక్తంలోను మనం పాలుభాగస్తులు అవుదాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ప్రభువా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు విన్న వర్తమానం ద్వారా తండ్రి నాయన అపోస్తులను కొంతమంది ధర్మశాస్త్ర ఉపదేశకులు చంపాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఎంతో అనుభవం కలిగిన గమలీయేలు వారి వద్దకు వచ్చి, ఇది మనుషుల వలన కలిగిందా, అది వ్యర్థమైపోద్ది, దేవుని వలన కలిగిందా అయిందా, మీరు దేవునికి ఎదురాడు వారు అవుతారు కనుక ఆ మనుషులను మీరు విడిచిపెట్టండి అని చెప్పినట్లు నాయన ఈ దినాల్లో ప్రభువా ఈ సత్య సువార్త ప్రభుని యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించడం ద్వారా వచ్చిన స్థితిని మేము అనేకులకి తెలియచేయచుండగా ధర్మశాస్త్ర ఉపదేశకుల వల్ల, కలిపి చెరిపే బోధకుల వల్ల, అనేకుల వల్ల తండ్రి ఈ పని పాడవుతుండగా వారు ఈ పనికి వ్యతిరేకంగా ముందుకు సాగితే వారు నష్టపోతారని, దేవునికి వ్యతిరేకంగా వారు ఎదురాడు వారు అవుతారని నీ వాక్యం ద్వారా మీరు తెలియజేశారు. ప్రభా, మీరు రక్తాన్ని చిందించింది మాకు నీతిని ఇవ్వడానికి, మీరు శరీరాన్ని సిలువలో సమర్పించింది ధర్మశాస్త్రం నుంచి మాకు విడుదల ఇవ్వడానికి. ఈ సంగతులు ప్రతి ఒక్కరు గుర్తెరిగి ప్రభు శరీరంలోను ప్రభు రక్తంలోను పాలు భాగస్తులవుటకు మీరే సహాయం చేసి నడిపించమని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ స్తుతి మనములు ప్రభు యేసు ప్రభు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.